ఒంగోలు నుండి కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలోనే సూరారెడ్డిపాలెంలో హైవే ఫేసింగ్ వెంచర్ సేల్కుంది. ఇది కొత్త లేఅవుట్ కాబట్టి ఇప్పుడు గనక మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఖచ్చితంగా మంచి అప్రిషియేషన్ వస్తుంది. ఎలాగంటే ఇప్పుడు లేఅవుట్ తయారవక ముందే మనము పర్చేస్ చేసామనుకోండి, కరెంటు, రోడ్డు, డ్రైనేజ్ ఒక్కొక్క డెవలప్మెంట్ వచ్చే కొద్దీ ప్రైస్ అనేది లేఅవుట్ లోనే పెంచుతారనమాట. కాబట్టి step by step rate layout వాళ్ళే పెంచుతారు. అది కాకుండా భూమి వాల్యూ కూడా ఎప్పటికప్పుడు ఫ్యూచర్ లో పెరుగుతూ ఉంటది కాబట్టి బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఏరియాగా నిలుస్తుంది ఇది. ఈ లేఅవుట్ ఉడా అప్రూవల్ కూడా పొందింది. Forty feet C C roads, current, drainage, parks, compound wall, plantation అన్ని సదుపాయాలతో రూపొందుతున్న అద్భుతమైన లేఅవుట్ ఆరా బ్లిస్. కాబట్టి వెంటనే రోడ్డుకి దగ్గరున్న ప్లాట్లు ఇప్పుడే బుక్ చేసుకోండి. మీకు కేవలం పద్నాలుగు లక్షల నుండే ప్లాట్ కొనుక్కోవచ్చు. మీరు పక్కనే చూసుకుంటే స్కూల్, కాలేజెస్, హాస్పిటల్స్ కూడా ఉన్నాయి. ఇన్వెస్ట్మెంట్ కి బెస్ట్ ఏరియా అండి ఇది. సో ఇంకెందుకు ఆలోచిస్తున్నారు? వెంటనే కింద నంబర్ కాంటాక్ట్ చేసి సైట్ విజిట్ బుక్ చేసుకోండి. ఇక్కడ కమర్షియల్ ప్లాట్స్ కూడా.